స్థానిక సరస్వతి ఘాట్లో హిందూ దేవాలయ పరిరక్షణ సమితి తూర్పు గోదావరి జిల్లా సమితి అనుబంధ దుర్గా శక్తి మహిళా విభాగం ఆధ్వర్యంలో నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకారోత్సవం వెలుగూరి రవికుమార్ అధ్యక్షతన ఘనంగా జరిగింది.
రాష్ట్ర వ్యాప్తంగా నూతన జిల్లా మండలి కమిటీలు ఏర్పాటు చేసినట్లు రాష్ట్ర ఉపాధ్యక్షులు జయ శ్రీరామ్ రామరాజు, ప్రధాన కార్యదర్శి పిల్లాడి రుద్రయ్యలు తెలిపారు. హిందూ దేవాలయాలు గో సంరక్షణకు ప్రతి సభ్యుడు అంకిత భావంతో పనిచేయాలని, ఆలయాల్లో ఎటువంటి అపచారాలు జరిగినా తమ దృష్టికి తీసుకురావాలని వారు కోరారు. అన్నవరం దేవస్థానం విశ్రాంత అర్చకులు ఇంద్రకంటి గోపాలకృష్ణ శర్మ మాట్లాడుతూ అన్నవరం దేవస్థానంలో తమ తండ్రి, తాత అనంతరం తాను కూడా పనిచేశానన్నారు. కమలానంద భారతి స్వామి ఆధ్వర్యంలో ఏర్పాటైన హిందూ దేవాలయ పరిరక్షణ సమితి ఒక ప్రత్యేక ప్రణాళికతో అడుగులు వేస్తోందన్నారు. తూర్పుగోదావరి జిల్లా నూతన కమిటీ గౌరవ అధ్యక్షులుగా విశ్రాంత అన్నవరం దేవస్థానం అర్చకులు ఇంద్రగంటి గోపాలకృష్ణ శర్మ, అధ్యక్షులుగా వెలుగూరి రవికుమార్, కార్యదర్శిగా పోతుల వెంకటేశ్వరరావు, మరో ముప్పై మంది సభ్యులచే ప్రమాణ స్వీకారం చేయించారు.
ఇక తర్వాత రాష్ట్ర ఉపస్తున్నాం. Thank you అండి. జరిగింది. దీనికి సంబంధించి తూర్పుగోదావరి జిల్లా హిందూ దేవాలయాల పరిరక్షణ సమితికి అధ్యక్షుడిగా ఇక తర్వాత మా వింగ్ నుంచి
జిల్లా అయిపోయిందండి. రేపు ఎల్లుండి విజయనగరం చేస్తాం. విజయనగరం అయిపోగానే ఆల్రెడీ అనకాపల్లి, తర్వాత మా పశ్చిమ గోదావరి జిల్లా, తర్వాత ఎన్టీఆర్ జిల్లా, ఏలూరు జిల్లా, అమలా అమలాపురం, ఇలా వరుసగా మాకు షెడ్యూల్ ఫుల్ పేజ్ షెడ్యూల్ ఒక వన్ మంత్ వరకు ఉన్నాయండి. దాంతోపాటు మండల కమిటీలు కూడా ఉన్నాయండి. కొన్ని కొన్ని జిల్లాల్లో జిల్లా కమిటీలు అవ్వలేదు కానీ మండల కమిటీలు రెడీ రెడీ అయిపోతున్నాయండి. సో ఏంటంటే ఎక్కడ ఏదైతే ప్రిఫరెన్స్లో మనకు వస్తుందో అక్కడ మేము ఫుల్ పేజ్గా వెళ్ళి కార్యక్రమాల గురించి చెప్పడం.
ప్రధానంగా ఈ సరస్వతి ఘాట్ దగ్గర యొక్క వెనకాతల మనం వేదిక మీద కలిసిన ముఖ్య ఉద్దేశం ఏంటంటే, కమలానంద భారతీ స్వామి వారి యొక్క ఆశీస్సులతో ఇవాళ నూతన నిర్మా నియామకం జరిగింది. సభ్యులు అంటే అధ్యక్షులు, జిల్లా అధ్యక్షులు, సెక కార్యదర్శులు, తర్వాత కోశాధికారి, తర్వాత ఇంక మిగతావి ఉపాధ్యక్షులు వగైరాటువంటి నియామకాలు జరుగుతూ నన్ను ప్రత్యేకంగా పిలిపించే చేసింది గౌరవాధ్యక్షులుగా ఉండాలని చెప్పినందుకు కానీ నేను ఇక్కడికి వచ్చి ఈరోజు కార్యక్రమం జరిపించి చేసినందుకు చాలా ఆనందంగానే ఉంది.
అందరికీ నమస్కారం. ఈరోజు సరస్వతి ఘాట్లో, రాజమహేంద్రవరంలో సరస్వతి ఘాట్లో హిందూ దేవాలయాల పరిరక్షణ సమితికి సంబంధించి ఒక అద్భుత ఘట్టానికి ఆవిష్కరణ జరిగింది. దీనికి సంబంధించి చాలామంది ఎంతో ఇష్టంతో దీనికి అటెండ్ అయ్యారు. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే, హిందూ దేవాలయాల పరిరక్షణ సమితి అనేది ఒక అంటే దేవాలయ పరిరక్షణ లేకపోతే దేవాలయాల్ని సమాజానికి దగ్గర చేయడమే ప్రధాన ఎజెండాగా స్థాపించబడింది ఇది.